హలో అండి, welcome to my channel. ఈరోజు నేను ఈ మామిడి పండుతో మామిడి తాండ్ర ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా దీన్ని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. పైన దీంట్లో నుండి వచ్చిన కెమికల్లా ఉంటుంది కదా, అది పోయేలాగా బాగా కడుక్కొని దీన్ని పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చక్కగా పైన స్కిన్ అంతా తీసేసుకోవాలి. ఇలా స్కిన్ అంతా తీసుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా పెద్దగా కాకుండా మనకు మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ ముక్కల్ని మిక్సీ పట్టుకోవడానికి వీలుగా ముక్కలు కట్ చేసుకోవాలి. నేను ఒకే మ్యాంగోతో చూపిస్తున్నాను, ఎన్ని మ్యాంగోతో అయినా సేమ్ ఇదే ప్రాసెస్ ఇలాగే చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ మ్యాంగో పుల్లగా ఉంది, అందుకే నేను జస్ట్ ఒక టీ స్పూన్ అంతా షుగర్ వేస్తున్నాను. తీయగా ఉంటే అవసరం లేదు, స్వీట్ కోసం కాస్త షుగర్ యాడ్ చేస్తున్నాను. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పల్పుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని అందులో జస్ట్ ఒక టూ డ్రాప్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని ఇలా ప్లేట్కి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా గ్రీస్ చేసుకున్న తర్వాత ఇది ఫస్ట్ లేయర్ కాబట్టి కాస్త మందంగానే స్ప్రెడ్ చేసుకోవాలి. స్టవ్ పైన ఉడికించాల్సిన అవసరం లేదు, ఫ్లేమ్తో పని లేదు. డైరెక్ట్గా ఇలా మెత్తగా జ్యూస్ చేసుకొని ఆ పల్ప్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫస్ట్ లేయర్ని కాస్త కొంచెం మందంగా స్ప్రెడ్ చేసుకొని నెక్స్ట్ లేయర్ నుంచి ఎండలో పెట్టుకోవాలి. పది పది నిమిషాలు, ఒక పది లేదా ఇరవై నిమిషాలు ఆరిన తర్వాత దానిపైన ఇంకో లేయర్ అప్లై చేసుకోవాలి. ఇలా ప్లేట్ ప్లేట్లో మొత్తం ఈక్వల్గా ఒకేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అందుకే ఈ జ్యూస్ ఎంత సాఫ్ట్గా పట్టుకుంటే లేయర్ కూడా అంత ఈజీగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. సరిపోతుంది. దీన్ని ఒక ఇరవై నిమిషాలు ఎండలో పెట్టుకోవాలి. ఇలా ఎండలో పెట్టుకుని ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తాను మళ్ళీ. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా ఆరింది మొత్తం. ఎండ ఎక్కువగా ఉంది కదా, అందుకే చాలా తొందరగా ఆరిపోయింది. లేకపోతే గంట సమయం పడుతుంది ఎండ కాస్త తక్కువగా ఉంటే. ఇలాగే దీనిపైన ఇంకో లేయర్ వేసుకోవాలి. పల్చ పల్చగా కొంచెం వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు ఒకవేళ ఎక్కువ చేస్తున్నట్టయితే సాయంత్రం వరకు ఎన్ని లేయర్స్ అయితే అన్ని లేయర్ వేసుకొని మిగిలిన జ్యూస్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఇలానే లేయర్స్ అప్లై చేస్తూ ఎండలో పెడుతూ లేయర్స్ అప్లై చేస్తూ ఎండలో పెట్టుకోవాలి. మొత్తం జ్యూస్ అయిపోయే వరకు ఎన్ని లేయర్స్ అయితే అన్ని లేయర్స్. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న జ్యూస్ ఏం పాడవ్వదు, నెక్స్ట్ డే కూడా చేసుకోవచ్చు.
ఇలా సన్నగా అప్లై చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకున్న ఈ ప్లేట్ని మళ్ళీ ఎండలో పెట్టుకోవాలి. ఇదిగో ఇలా తయారైందనమాట. ఇది ఒక్క మ్యాంగోతోనే. ఇది సెకండ్ డే, నిన్న వేసాం కదా, సిక్స్ లేయర్స్ అయినాయి నాకు ఒక్క మ్యాంగోతోని. కావాలంటే నెక్స్ట్ డే కూడా ఇంకో మ్యాంగో కట్ చేసి దీనిపైన లేయర్స్ వేయచ్చు. జస్ట్ నేను మీకు చూపించడానికే చేశాను కాబట్టి ఒక మ్యాంగోతోనే చూపించాను. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. సెకండ్ డేకే ఎండ ఎక్కువగా ఉండడం వల్ల చక్కగా ఆరిపోయింది. అందులో ఒకే మ్యాంగో కాబట్టి లేయర్స్ కూడా తక్కువ అవడం వల్ల చక్కగా ఆరిపోయింది అనమాట. ఇప్పుడు కట్ చేస్తున్నాను. మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. ఇలా మనకు నచ్చిన సైజులో కట్ చేసుకొని జస్ట్ నైఫ్తో ఇలా అంటే చాలు, చక్కగా వచ్చేస్తాయి. చూసారు కదా mamidi Tandra ఎంత చక్కగా తయారైందో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకొని నేను ఒక మ్యాంగోతో చేశాను కాబట్టి చాలా లేయర్ థిన్గా ఉంది. మనం ఎక్కువ మ్యాంగోస్తో దీన్ని నిండా కూడా చేసుకోవచ్చు. చేసుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం వరకు కూడా స్టోర్ ఉంటాయి, అసలు పాడవవు. టేస్ట్ అయితే అద్దరిపోయింది, చాలా బాగున్నాయి. చూసారు కదా, మనం కట్ చేసుకుంటే ఏ సైజులో అయినా చక్కగా ఇలా నీట్గా వస్తాయి. సో ఇది మ్యాంగ్ మా మ్యాంగోతోనే మా mamidi Tandra తయారు చేసే విధానం. మీరు కూడా ఖచ్చితంగా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.
ఎంత పాడేసింది అంత మ్యాంగో.
నిన్న చేసినాం.